BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. కేబినెట్ భేటీ తర్వాత గన్నవరం ఎయిర్పోర్టు నుంచి సీఎం చంద్రబాబు ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్తారు. హస్తినాలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రాత్రికి అక్కడే బస చేస్తారు చంద్రబాబు. ఈ నెల 3న ఢిల్లీ వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు చంద్రబాబు. 2 వారాల వ్యవధిలోనే ఆయన మరోసారి ఢిల్లీ వెళుతున్నారు. ఈ భేటీలో రాష్ట్రానికి సంబంధించిన విషయాలపైన చర్చించనున్నారు. విభజన నేపథ్యంలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలను అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లనున్నారు చంద్రబాబు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో నిధులు విడుదల చేయాలని ముఖ్యమంత్రి కోరనున్నట్లుగా తెలుస్తోంది. త్వరలో జరిగే పార్లమెంటు సమావేశాలలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేయనున్నట్లుగా సమాచారం. బీజేపీ కూటమి మరోసారి అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈ నెల 23న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను చంద్రబాబు కలవనున్నారు. ఈ భేటీలో ఇతర రాజకీయ అంశాలపైన చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం చాలా ఆర్థిక కష్టాలలో ఉందని, కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా ముఖ్యమని కూటమి నేతలు చెబుతూ ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే కేంద్రం కూడా ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రామిసులు చేసింది. సీఎం చంద్రబాబు నాయుడు పర్యటనలతో ఏపీకి రావాల్సిన చాలా వాటిని రాబట్టుకోవాలని చూస్తున్నారు. ఇక చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర కేబినెట్ భేటీ తర్వాత చంద్రబాబు హస్తినాకు పయనం కానున్నట్లుగా తెలుగుదేశం పార్టీ వర్గాలు తెలిపాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.